వాహనం వాతావరణ డ్రైవర్లు ఇతర రోడ్డు నియమ
ఓకే ఓకే
ప్రయాణికులను ఎక్కించుకునేవారు. ముందు వాహనములను ఎడమవైపు
తప్పనిసరిగా ధరించాలి. లేని యెడల మోటారు వాహనాల చట్టం సెక్షన్ 29 ప్రకారం హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. లేని యెడల మోటారు వాహనాల చట్టం సెక్షన్ 177 ప్రకారం జరిమానా 1000 రూపాయలు విధించబడుతుంది.
ఇతర పద్ధతుల ద్వారా మన వాహనం దాటుటకు ప్రయత్నిస్తున్న వాహనములకు అడ్డంకి కలిగించరాదు. ప్రయాణికులను ఎక్కించుకునేవారు. ముందు
ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఎస్వి యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ వద్ద హెల్మెట్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, అలాగే చంద్రగిరి ఎమ్మెల్యే శ్రీ పులివర్తి నాని గారు ఇక్కడ విచ్చేస్తున్నారు. వారికి నా నమస్సుమాంజలతో అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. హెల్మెట్ ధారణ ప్రాణరక్షణ అది అందరికీ తెలుసు. మనకి రహదారి అంటే నాగరికత చిహ్నం, అట్లాగే ప్రయాణం అంటే ప్రగతికి సంకేతం. ఇవాళ ప్రయాణాలు తప్పనిసరి అయిన పరిస్థితుల్లో ఆధునిక యుగ సాంకేతిక వారసులమైన మనము ప్రతి నిత్యము ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆధునిక సాంకేతికత ఎంతవరకు డెవలప్ అయిందంటే చాలా చక్కగా అభివృద్ధి చెందింది. కానీ మనం రహదారి నియమ నిబంధనల పట్ల ఏమాత్రం అవగాహన ఉన్నప్పటికీ కూడా వాటిని పాటించడం లేదు. సెల్ ఫోన్ జోబులో పెట్టుకోవాలా, కానీ వాహనం డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ జోబులోంచి చెవి దగ్గర ఉంటుంది. అట్లాగే తలకు పెట్టవలసిన హెల్మెట్ ఏమో బానెట్ మీద ఉంటుంది. కాబట్టి మార్పు ఏ విధంగా చేస్తున్నామని చెప్పేసి ఒకసారి అబ్జర్వ్ చేసి అందరూ కూడా వారు ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ని, అలాగే కార్లు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ను పెట్టుకొని విధిగా మోటార్ వాహనాల నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. Thank you అనండాలి. Thank you.